హలో my dear family, ఇందాకే పొడి చట్నీ చేశానండి. ఈ పొడి చట్నీ ఇడ్లీ, ఉప్మా, దోశల్లోకి చాలా బాగుంటుంది. ఇంకా అటుకుల్లోకి ఇంకో రకంగా తినచ్చు, అది ఇంకో వీడియోలో ఎప్పుడైనా చూపిస్తానండి తప్పకుండా. ఇప్పుడైతే కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఉప్మాలోకి పొడి చట్నీ వేసుకొని తిందామని చెప్పి. ఉప్మా పొడి చట్నీ కాంబినేషన్ అంటే చాలా బాగుంటుందండి, అద్దరిపోతుంది రుచి మాత్రము. మీలో ఎంతమందికి పొడి చట్నీ రెసిపీ అనేది తెలుసు అనేది తప్పకుండా కమెంట్ అయితే చేయండి. దీన్నే చాలామంది చిట్లం పొడి అని కూడా అంటారు. ఇంతకీ ఈ రెసిపీని మీ ఊర్లో ఏమని పిలుస్తారు? పొడి చట్నీ రెసిపీ ఆల్రెడీ వీడియో తీశానండి, మన ఛానల్లో పోస్ట్ చేస్తాను, తప్పకుండా దాన్ని కూడా చూసేయండి. మీకు ఏదన్నా ప్యూర్ వెజ్ రెసిపీ కావాలా? మీ సుధక్క ఉంది కదా, అడిగేసేయండి. ప్రతి ఇంట్లో చేసుకునే వంటకము సేమ్ అయినా కూడా ఒక్కో ఇంటికి ఒక్కో చేతికి కూడా రుచి అనేది డిఫరెంట్గా ఉంటుంది. మీరేమంటారనేది తప్పకుండా కమెంట్ అయితే చేయండి. నేనైతే ఉప్మా పొడి చట్నీ కాంబినేషన్లో టేస్ట్ అయితే చేసేస్తున్నాను. రుచి మాత్రం చాలా బాగా కుదిరిందండి. ఉప్పు కారాలు అనేవి పర్ఫెక్ట్గా కుదిరాయి. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఇన్స్టెంట్గా ఈ పొడి చట్నీ రెసిపీ అనేది రెడీగా ఉంచుకోండి. ఎప్పుడైనా అప్పటికప్పుడు మనం ఊర్లో లేకపోయినా సరే, లేదా చట్నీ చేసే టైం లేకపోయినా సరే పిల్లలకు అప్పటికప్పుడు ఇడ్లీల్లోకి ఈ పొడి చట్నీ దోశల్లోకి కానీ ఉప్మాల్లోకి కానీ వేసి ఇవ్వచ్చు. చపాతీకి కూడా చాలా బాగుంటుందండి. ఇంకా చాలామంది అన్నంలో కూడా తింటారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దే.